మినువులు కడిగారు, కడిగేసి ఎండపడ్డానికి అయితే తెచ్చాను. కాకరకాయ ఫ్రై.
చికెన్ అయితే మ్యాగ్నేట్ చేస్తాం, పొగలు వస్తుంది. ఓకే, ఫుల్గా ఉప్పు చెయ్యి రావట్లేదే అంటే కొంచెం చేస్తున్నావు, కొంచెం వెయ్యి ఎక్కువ కదా పసుపు వెయ్యి.
చాలులే,
వద్దని ఏడుస్తుండ్రా ఉంటే రెండు సెకండ్లు వేసిన దానికి
ఇక్కడ చూడు ఏటవుతుంది.
ఏ పెంచితే ఇప్పుడు కొత్తూరు పరిగెట్టాలి, మరి చేయలేం. ఇంకే డేల్స్ ఉన్నాయి. ఆయిల్ ఎందుకు వేసేసి
చేస్తారు కదా.
పెరుగు, కొత్తిమీర ఉందా? కొత్తిమీర
మినువులు కడిగారు, కడిగేసి ఎండపడ్డానికి అయితే తెచ్చాను అనమాట. చాటుతో ఇలా నిరిపాను. సాయంకాలం విసరకుండా ఇంకా బాగా ఎండిపోతే మిల్లుకి అయితే తీసుకెళ్తారంట ఆడించడం కోసం. ఎండ అయితే దారుణంగా ఉంది. ఇప్పుడే టిఫిన్ అయితే తినేసి ఇవైతే పని చేస్తున్నా. నా బట్టలు అయితే ఉన్నాయి, ఉతుక్కోవాలి ఇప్పుడు. మళ్ళీ మేడపైకి అయితే రావాలి, లేదా కిందనైనా ఆరబెట్టేస్తాను. కాకరకాయ ఫ్రై ఇక్కడ పక్కన వేడి నీళ్ళు ఆపేశారు. మూత తీసి కొంచెం కలిపేసి ఆపుతాను. ఇంకొక కూర చూపిస్తాను. తోటకూర, తోటకూర పెసరపప్పు, రైస్.
చిట్ అయిపోయి అన్నాడు.
ఇటు పాలకొండ ఉండే
ఫ్రెండ్స్, ఈరోజు మేము బార్బెక్యూ చేసుకుంటాము. అందుకని ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేస్తాం చికెన్ పెట్టేసి ఉల్లిపాయలు అండ్ ఆయిల్ అండ్ అన్నీ పట్టుకెళ్తున్నాం. మా ఫ్రెండ్ దగ్గర అయితే బార్బెక్యూ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఈ చికెన్ చూపించు. చికెన్ అయితే మ్యాగ్నేట్ చేస్తాం, పొగలు వస్తుంది. ఉదయం మ్యాగ్నేట్ చేసాం, నైట్ చేస్తే బాగుండు. బట్ ఇప్పుడు తీసుకెళ్ళి chicken chicken mutton mutton juicy mandi కోసం కూడా మ్యాగ్నేట్ Fresh chicken.
ఆయన ఇప్పుడు ఎందుకు ఇలాగ ప్లాన్ చేశారు? Plan ఎప్పుడైనా చేశారు అంటే
తీసే తీసే
ఇవన్నీ బొబ్బులే
బొగ్గులు ఒక కర్ర తెచ్చాను, బొగ్గులు సాల్వ్ పెట్టాను.
కింద ఉంటాయి డాక్టర్. తీరా మన లోపల ఏంటి
ఆగురా,
పంపుతామా చేస్తున్నా వద్దులేరు, చెయ్యి వద్దులేరా.
అన్నీ ఎందుకు ఏం గురు, ఏం నీళ్ళు కొరవా మన దగ్గర లేరట.
చాలు అన్నట్టు వద్దురా,
ఒక
బొక్క వేసాను, ఎన్ని వేసాను అలాగా సగం. అరే అరే మళ్ళీ నువ్వు అలాగేందుకు చేస్తావు?
చాలు.
ఒక సైడ్ పెట్టురా చాలు. ఉన్ను నాలుగు పుల్లలు, నాలుగు పుల్లలకి ఇక్కడ సరిపోద్ది. హాఫ్ హాఫ్ అంటే తోసే మొత్తం.
ఇది అంత హైట్ వస్తే మాడిపోతుందిరా. ఫస్ట్ ఏదైనా అగ్గిపుల్లతో ఫస్ట్ ఇది నేను రాజేస్తా ఒకరు.
అగ్గి అగ్గిపుల్లతో రాజేసేస్తాడు ఇప్పుడు వంశీగాడు, అగ్గిపుల్లతో రాజేస్తున్నాడు అంటే ఏం ఒరే
నిజంగానే ఏమై బాయ్
కర్పూరం బిళ్ళ
అందుకే ఇది తెచ్చాను రా.
కర్పూరం
చిన్న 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 పీసులు వేసుకుంటా
ఎగురుది అదే అదంతా
అగ్గిపుల్ల తెలిగించేస్తాను చూడు. ఇది ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ వేసేయాల,
అయితే ఇప్పుడు బావా వదిలే బావా, ఎందుకు వచ్చింది
ఎరగదు. చిన్న పేపర్ ముక్కలు ఏమైనా వేసుకుని వేస్తే బాగుంటుంది.
తెస్తాను కింద కొద్దిగా
లేకపోతే ఊరా ఎందుకు వేస్ట్ ఎందుకు, అది ఎలాగదు. అప్పుడే నేను గింజుకున్నా. ఏటి గురి ఇప్పుడు ఇది తిన్నది ఈ స్వీట్ ఎందుకు కదా, తర్వాత తిందాం.
ముందు ముందు స్వీట్ తిను, సూపర్ ఉంటుంది తెలుసా.
కింద
ఇండియన్ ఆర్మీ సోల్జర్ దేవుడి ఫోటో ఒకటి బ్యాలెన్స్ ఇక్కడ పెట్టాను కొబ్బరికాయ కొట్టి
ఒక పుల్ల సెంటర్లో ఉంది కదా, ఆ సైడ్ పెట్టు అందాక.
లే పెట్టు, నాకు తెలియదు ఎలా పెడతారు.
ఇది మిక్స్ చేద్దాం
అలా కాదురా,
సైడ్కి ఎందుకు
ఫస్ట్, అటు ఇటు ఇటు అటు ఒకసారి వేద్దామా?
అది కాదు, అలా కాదు, అది అవి ఉన్నాయి వంశీ,
ఆగు
ఇక్కడ పెడతామా వేడికా?
దా అందాక పెట్టు.
నాకు తెలియదు లేరా.
అలా కాదే, ఇల్లు ఉన్నాయి కదా, గ్రిల్ ఉంది
గ్రిల్ గ్రిల్ ఎందుకు? గ్రిల్ దేనికి అనుకున్నా?
దాని మీద, దాని మీద పెట్టి పీసులు పెట్టవచ్చు.
పీసులు అవన్నీ పెట్టేస్తావా?
పెద్ద పీసులు ఇలాంటివి.
రే, ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది రా ఇది పుల్ల.
పుల్ల ఎనిమిది పుల్లలు ఉన్నాయి, ఒకటి కాదు.
వెనక ముందు ముందు వెనక వేస్తే ఆటోమేటిక్ సరిపోతుంది.
ఒరే నా ఫోన్, నా ఫోన్ నీ బావ నీ టార్చ్ చేసి
అదిగో ఎట్టిల్లారా ఏ రేపు ఎల్లుండి ఎడతామంటే అవదు.
అనుకుంది దూరం పెడుతున్నాను రాజు, నువ్వు ఇది మిక్స్ చేయాలి.
బావుని గారికి లే లేట్ అయితే ఏమి ఉండవు రాను. అమ్మమ్మ వచ్చేది నాకు రానంతే ఇప్పుడు రానంత.
మొక్క కావాలి, అవ్వ కావాలి, బో కావాలి.
ఈ మాత్రం వెడల్పు సరిపోద్దా? ఇంకా డౌన్ చేయనా?
అది ఒకసారి పెట్టి దాని మీద కాల్చితే
అది పెట్టి గ్రిల్ పెట్టా
లేక్ పీసులు లేదు, అదే అలా డైరెక్ట్ పీస్
గ్రిల్ దేనికి తెలుసా? గ్రిల్ పెట్టి ముక్కల మీద పెట్టడానికి. గ్రిల్ మంచిదేనా? అది చింపురు పట్టినట్టు ఉంది, ఇదే కొంచెం నీట్గా ఉన్నట్టు ఉంది.
ఒక్కసారి ఒక్కసారి వాడారా వంశీ చూపించవా చేయిలో గుచ్చేసుకుంటాడు.
లే
ఎట్టేది మరి అయింది అసలు తక్కువ ఉంది.
ఒక పీస్ ఎక్స్ట్రా అవుతుంది. ఇలా
ఏటేటే వేసినాడు రా, ఏటి వేసిండో తెలీదు.
చికెనేగా ఫైనల్ అవుట్పుట్.
చికెనేలే.
ఇది
ఆ ఫోన్ మాట్లాడుకుంటూ లోన్ గురించి మాట్లాడు.
బొబ్బులు టచ్ అయిపోతున్నాయి, డౌన్ చేస్తే బాగేమో, బొబ్బులు టచ్ అయిపోతున్నాయి పీసులకి.
మొత్తం స్ప్రెడ్ చేద్దాము, చెప్తాను.
రే ఇది బ పీస్ ఇలా ఉండేటప్పుడు కొద్దిగా వెడల్పు చేయరా, స్ట్రైట్ పెట్టు పీస్, పీస్ ఏమో అడ్డకు పెట్టినావు
ఇది పర్ఫెక్ట్.
అలా ఏంటన్నా శాలరీ ఎవరైట్
ఇంత హైట్ ఉందా
కష్టం తమ్ముడు ఇలాగైతే
అది పెద్ద పీస్ కుట్టు కదా. గ్రిల్ డైరెక్ట్ మనం కాల్ చేస్తే
వదిలేదా,
మా ఇక్కడికి వస్తుంది వేడి, అది కూడా కదా.
కొంచెం
పొరపాటున దానికి వచ్చి చెయ్యి కాలిపోతే. ఒరే నీ అసలు ఫ్లాషే రావట్లేదురా నీ లైట్.
చాలా సక్సెస్ ఉన్నాము చూస్తే.
దూరం దూరం పెట్టచ్చు కదరా, కనీసం ఉడుకుతాయి.
దూరం అలా కాదు, మధ్యలో కదా అంటుతుంది. అంటే
ఇది ఈడిది కదరా, రేట్ చెప్తే అది వినాలి మనం ఇప్పుడు
బాబు
కదరా.
పెడదాం
మనకు తెలియదురా, అలా పెట్టరు.
అలా పెడతారు, ఇలాగే తింటారు, తిప్పి తిప్పి తింటారు.
ముక్కలు అంటే అతను చూడు.
ఏ ఏంటి అవ్వదులేరా అమ్మ,
ఇలాగైతే డబ్బులు రావు, కస్టమర్లు డబ్బులు.
కస్టమర్లకి డబ్బులు
ఒరే ఒక పీస్ మాత్రం మా ఆవిడకి తీసుకు తిడతారు.
ఒకటే రా, రెండు పట్టుకెళ్ళరా. ఎవడు అడిగాడా? ఒరే ఎవడు కలబడి నా పేరు చెప్పకూడదురా, బా రాలేదనుకో. ఈ ఆడి
నిమ్మకాయలు తేగ రెండు
ఇదే సూపర్ రా, ఫస్ట్ తీసిన పిక్చర్ సూపర్ రా.
మీ ఇంటి దగ్గర లేవేట అలంకార్ షాప్లో కొను.
లెగ్ పీస్ అందరు పడిపోయేలాగా ఉందిరా.
అది ఎక్కడికి వెళ్దలేరు, ఎక్కడే ఉంటుంది.
లెగ్ పీసులైనా మనం గ్రిల్ చేసేయాలి సిద్ధరాబాబు, తప్పు చేసి
రే లేకపోతే ఈ లెగ్ పీసులు తీసుకురా బాబు.
ఉండికాయలు ఫ్రెండ్స్.
ఎంత పడిపోతుంది ఇది.
రే మండిపోగలరా రే.
స్ప్రింకిల్ చేయరా
ఆనియన్ కూడా ఉందిరా, తెచ్చాను.
ఏదిరా
ఇదో ఇందులో ఉంటుంది చూడు ఆనియన్స్.
అలా తినక పీస్ తీసుకొని తిను.
ఇంకే బుర్రపాడు.
లైట్ వేసి
కాదు గురు, మసాలా టేస్ట్, మసాలా చూద్దాం టేస్ట్.
ఒరే లైట్ నీ ఫోన్. ఒరే మాడిపోతున్నాయిరా స్వామి, కిందన పడితే అనుకో.
ఇది వేసుకుని తింటారా?
గురు ఇటు వెళ్ళిపోయిందిరా.
అదే అంటాను కదా, అటు అడిచింది అలా.
నేను మాడితే బాగోలేదో చూసుకో.
మరి ఎందుకు పిలిచాం మరి లాస్ట్లో?
ఇన్స్ట్రక్షన్ చెప్పాలి చెప్తున్నా కానీ
మనం ఒకటి పెట్టొచ్చు.
మాడిది బాగోలేదంటే మరి మనం అడ్జస్ట్ చేయలేం రివి.
లేదు లేదు బాగుంది.
వంశీ
బా
ఎయ్
భోజనాలు రెడీ చేయాలంటే అడుగుతాను.
ఏడు దూరు
ఫోన్ చేసినా my darling phone వచ్చిందా?
వచ్చింది.
మా బాబాయ్ భోజనాలు రెడీ చేయలేటు. లేదా
ఇది వేసాను, అవి ఖాళీ చేసి మళ్ళీ పెడితే అట్లా అయిపోతుంది.
ప్లేట్ కావాలంటే కొంచెం పెద్దనా, పెద్ద ప్లేట్ కావాలా?
ఇటు చూడు వచ్చేస్తుందా?
యాక్చువల్గా ఇది సక్సెస్ అయ్యింది. ఆ పీసులన్నీ ఖాళీ చేసి మళ్ళీ కావాలి చాలా బాగా.
Already
chicken కాదు.
Drink.
Good evening friends. Power అయితే మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ నుండి అయితే లేదనమాట. సో ఇలా మేడ మీద అయితే కూర్చున్నాం గాలి కోసం. వంశీ అయితే తినడానికి తెస్తామని చెప్పి అయితే వెళ్ళాడు. సో అందుకే వెయిట్ చేస్తున్నాను అనమాట మేడ పైన. టీ కూడా అయిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ ఒక five o'clock five thirty అవుతుందన్నమాట. అండ్ అందరూ అయితే లాస్ట్ వరకు అయితే మా వీడియోస్ని చూడండి. కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోద్దు. అయితే అందరూ కూడా విషెస్ అయితే బాగా చెప్పారనమాట. Thank you so much అందరికీ కూడా. చెప్పిన వాళ్ళందరికీ లేట్గా చెప్పినా సరే మీ బ్లెస్సింగ్స్ అయితే తనకి ఎప్పుడూ ఉంటాయి. ఇప్పుడైతే మేడ పైన వచ్చాయన్నమాట, ఉన్నాను. అదంతా అయితే చూడండి. అలా ఇంకా ఎంత బాగుందో కదా క్లైమేట్, కొండలు అదంతా, పక్షులు అదంతా వెళ్ళడం అదంతా. వెనకైతే పోలీస్ క్వార్టర్స్ అక్కడ కనిపిస్తుంది కదా, వంశీ ఫిషెస్ అనమాట. ఏ తెచ్చేస్తున్నా, తెచ్చాడు వంశీ. మీ అమ్మ లేదా? ఏటన్నది?
ఓకే.
మీ అమ్మ వస్తుంది మేడపైక. దొంగతనంగా తింటున్నాం ఫ్రెండ్స్.
లేచి వెళ్ళిపోవాలి.
ఎగిరిపోతుంది. అదేనా
అదేలా ఉంటుంది కానీ చాలా ఎక్కువ.
మీ అమ్మ రాదు మేడపైకి.
వస్తే దెబ్బ.
దూకేసింది, ఇంకో ఆడపెట్టుకున్నా. కొంచెం చాలు వంశీ. అదేనా నీకు?
నేను తిన్నాను, నీకు అంత కావాలని తిను.
వద్దు తీసుకో.
మా నాన్న రాకుండా చాలు మేడ మీదకి.
మీ నాన్న రారులే మేడ మీదకి. తీయంసి నాకు ఇంకా తీసి గంట చేస్తా వంశీ, నాకు వద్దు.
ఎంత ఫాస్ట్ చేసాను తెలుసా నేను. నువ్వైతే అంత లేట్ చేస్తావు తెలుసా.
టేస్ట్ చూడనా?
దీన్ని తీసావా?
చికెను ఎగ్గా బాగుంది వంశీ.
దీంతో తిను.
అదేంటది చిల్లీ సాస్ ఎక్సలెంట్. వీడియో చేసుకొని తింటే తిన్నట్టు ఉండట్లేదు, తినేసిన తర్వాత మళ్ళీ కలుద్దాం. పైకి వచ్చి ఎందుకు తిన్నామంటే ఈరోజు ఫ్రైడే కదా, ఇంట్లో చికెన్ అయితే తినరు అనమాట. సో అందుకోసమని మేడపైకి తెచ్చుకొని మరీ తిన్నాం దొంగతనంగా, అంతే కదా వంశీ. చూడండి ప్యాకెట్ ఎలా వేసేస్తున్నాడు, వీడియోలో పెట్టేశాను, వెళ్ళిపోతున్నాడు. మా డైలీ వ్లాగ్స్ అయితే మీకు రోజు వస్తుంటాయి అనమాట. ఎవరైనా కొత్త వారు చూస్తే ఇంకా లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. అండ్ ఈరోజు వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటో తీసుకొని అయితే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.